మాత్రే నమః. జనవరి 20 నుంచి మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే సమయం వచ్చింది. ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే సమయం వచ్చేసింది. జనవరి 20 తర్వాత మేషరాశి వారి తలరాత మారనుంది. మీ కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మరి ఇంతవరకు మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయేటువంటి సమయం వచ్చేసిందని ఎలా గ్రహించవచ్చు? అసలు మేషరాశి వారి తలరాత ఎలా మారబోతుంది? పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి దాని సొంత గ్రహం ఉంటుంది. ఈ గ్రహాన్ని బలంగా ఉంచినట్లయితే ఆ వ్యక్తి ప్రతి పనిలో కూడా సక్సెస్ను సాధిస్తారు. మరి ఈరోజు మనం మేషరాశి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మేషరాశిని పాలించే గ్రహం అంగారక గ్రహం. ఈ గ్రహం ధైర్యం, శక్తి, తెలివిని, బలం మరియు సాంకేతికలకు సంకేతంగా చెప్పబడుతుంది. కుజుడు సూర్యుడు, చంద్రుడు మరియు దేవగురువు బృహస్పతితో స్నేహం చేస్తాడు. అటువంటి పరిస్థితులలో మేషరాశి వ్యక్తులు జాతకంలో కుజుడు సూపర్ స్థానంలో ఉంటే ఆ వ్యక్తి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తాడు. డబ్బుకు లోటు ఉండదు. కుజుడు సుప్రదేశంలో ఉన్నప్పుడు ఆ తల్లి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు మేషరాశి వ్యక్తులపైన ఉంటాయి. దీంతో వీరు కోటీశ్వర్లు అవుతారు. మీ తలరాత మారుతుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అయితే మేషరాశి వారికి అదృష్టం కలిసి రావాలి అంటే ఒక సమయం ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వ్యక్తులకు ఆ సమయం వచ్చేసింది. త్వరలోనే మీరు కోటీశ్వరులు కాబోతున్నారు. జనవరి 20 తర్వాత మేషరాశి వారి తలరాత మారబోతుంది. మీరు కన్న కలలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మేషరాశి వారు కోరుకున్నవి నెరవేరుతాయి. ఇదంతా కూడా మేషరాశి వారికి ఈ జనవరి మాసంలోనే జరగడంతో ఇది ఫిబ్రవరి మాసంలో కూడా వీరికి కంటిన్యూ కాబోతుందని చెప్పుకోవచ్చు. అందుకు కారణం ఉదాదిత్య రాజయోగం ఏర్పడటం వలన మేషరాశి వారి జాతకం మారబోతుంది. వాస్తవానికి బుధుడు మరియు సూర్యుడు మీనరాశిలో కలిసి ప్రయాణంతో పాటుగా కుంభరాశిలో శుక్ర శని కలయిక వలన మేషరాశి వారికి ఆర్థిక, సామాజిక మరియు కుటుంబ విషయాలలో చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి సానుకూలంగా ఉండబోతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. మేషరాశి వారు ఈ సమయంలో కోటీశ్వరులు అవుతారు. ప్రతి ఒక్క రంగంలో కూడా మీరు సక్సెస్ని సాధించబోయే గడియలు అతి త్వరలోనే ఉన్నాయి. జనవరి 20 తర్వాత మేషరాశి వారి యొక్క తలరాత మారనుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మీ కృషి మరియు ఆత్మవిశ్వాసం ఆధారంగా మీరు గొప్ప విజయాన్ని సాధించగలుగుతారు. మీ పురోగతికి బలమైన అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో మీరు మీ ప్రత్యర్థులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష పండితులు చెప్తున్నారు. వ్యాపారాలకు ఆశించినంత ఫలితాలు వస్తాయి. వ్యాపారాలకు ఈ కాలంలో మీ ఆదాయం బాగుంటుంది. ఉద్యోగమైన వ్యాపారమైన డబ్బు ప్రవాహం ఉంటుంది. మీరు ఆర్థిక లాభాలు కూడా పొందుతారు. అయితే మీ ఖర్చులను మీ నియంత్రించుకోవాలి. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉంటే సూచనలు ఉన్నాయి. ఈ కాలంలో ఈ మధ్య గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీ మధ్య వ్యక్తిగత విషయాల్లో మూడో వ్యక్తి జోక్యం చేసుకోకుండా ఉండడం చాలా మంచిదని మేషరాశి వారికి ఈ విధంగా చెప్తున్నారు. కాబట్టి అయితే మీకు ఎన్ని గొడవలు వచ్చినా కూడా కాసేపట్లోనే అవన్నీ కూడా సద్దుమణిగిపోతాయి. మునుపట్లాగానే మళ్ళీ కలిసిపోతారు కూడా. భార్యాభర్తల మధ్య బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. జనవరి 20వ తేదీ తర్వాత మేషరాశి వారికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఈ సమయంలో ఆస్తి వివాదాలు పరిష్కారం అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ముఖ్యంగా పెద్దల జోక్యంతో లేదా మధ్యవర్తుల సలహాలు సూచనలతో ఆస్తి వివాదాలు పరిష్కారం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇల్లు, పొలాలు, స్థలాలు వంటివి స్థిరాస్తులు తప్పకుండా మేషరాశి వారికి దక్కబోతున్నాయి. సాధారణంగా ఇది రాశి వారికి బంధువులతో ఆస్తి సమస్యలు తలెత్తడం జరుగుతూ ఉంటుంది. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో సతమతమవుతున్న వారు రాబోయే రోజులలో శుభవార్త వినే అవకాశం ఉంటుంది. ఆస్తిపరంగా అదృష్ట యోగం పట్టబోతుంది. దీని వలన మీకు ఆర్థిక సమస్యలు కొన్ని పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. శుభయోగం వలన మేషరాశి వారికి ఇంట్లోనూ వృత్తిపరంగమైన రంగంలోనూ శ్రేయస్సు కలుగుతుంది. ఈ సమయంలో మీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. మీరు పెట్టే పెట్టుబడులు ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి. అన్ని రకాలుగా మీకు సానుకూలంగా ఉంటూ విజయాన్ని చేకూరుస్తుంది. ఇలా కొన్ని ఏళ్ల పాటు మేషరాశి వారు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే ఉండదు.
తర్వాత మేషరాశి వారి మీరు 10 ఏళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ రేంజ్లో మీకు డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అలాగే జనవరి 2వ తేదీన మొదలు మీకు గొప్ప అవకాశాలైతే రానున్నాయి. దాంతో మీరు చేసే ఏ ప్రయత్నమైనా సరే సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మీరు ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి వరిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారంతో మీరు చేసే ఏ పనైనా సరే సత్ఫలితాలను ఇస్తుందని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. మేషరాశి వారికి కెరియర్ సానుకూలంగా సాగుతుంది. కెరియర్లో అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది. కొత్త వ్యాపారాల మార్గాలను అన్వేషించడానికి ఇది సరైన సమయం. ఆస్తి వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. తెలివైన నిర్ణయాలు ఆర్థికంగా మీకు లాభాన్ని చేకూరుస్తాయి. మేషరాశి వారికి పుట్టిన వ్యక్తులకు ఆదాయానికి లోటు ఉండదు. కానీ వీరికి అనవసర ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త కంట్రోల్గా ఉండండి. అలాగే వృత్తి ఉద్యోగ ప్రయత్న ధనలాభం ఉంటుంది. ఉద్యోగ మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుంది. వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు, కొత్త వ్యూహాలను అమలు చేసి ఆర్థిక లబ్ధిని పొందుతారు. ప్రయాణాల వల్ల కూడా ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యమైన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వ్యక్తిగత సమస్యలు ఒకటి పరిష్కారం అవుతుంది. మీ సంతానం వృద్ధిలోకి వస్తుంది. అలాగే ఆర్థిక సమస్యకు మీరు ఆశించిన స్థాయిలో పరిష్కారం అనేది లభిస్తుంది. గృహ వాహన సంబంధమైనటువంటి ప్రయత్నాలు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి అండగా నిలబడే అవకాశం ఉంటుంది. రాబడి మార్గాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలు జీవిత భాగస్వామి సలహాలు సూచనలు కూడా తీసుకొని ముందుకు వెళ్ళడం మంచిది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీకు రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దైవ కార్యాలకు హాజరవుతారు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి, పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. బంధుమిత్రులు మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ సమయంలో మీ మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఒక వ్యక్తిగత సమస్యకు పరిష్కారం లభించటంతో పాటుగా అలాగే మీకు సన్నిహితులతోటి వాదోపవాదాలకు దిగకండి. కొత్త వ్యక్తులతో స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం పర్వాలేదు. చాలా కాలంగా ఉన్న పనులు పట్టుదలగా పూర్తి చేస్తారు. ఇంటా బయట కూడా బాగా ఒత్తిడి ఉన్న అదనపు ఆదాయ ప్రయత్నాలు పూర్తిగా కొనసాగిస్తారు. ప్రయాణాలు, ఆహార నియమాలు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి జీవితంలో ఏమాత్రం చేరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. తలపెట్టిన పనులన్నీ కూడా అనుకూల సమయానికి పూర్తవుతాయి. రియల్ ఎస్టేట్, రాజకీయాలు, ఇతర బిజినెస్ రంగాల్లో ఉన్నవారికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సంబంధమైన వివాదాలు సద్దుమణుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరిగిపోతుంది. లక్ష్మీ అమ్మవారు మీపై కరుణ చూపించి కాసుల వర్షం కురిపిస్తుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కలలో కూడా ఊహించనంత అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తాయి. ఇలా మేషరాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. ఆ రేంజ్లో మీ అదృష్టం అనేది మిమ్మల్ని అదృష్టం వరించటంతో మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా సంతోషంగా ఉంటారు. ఇలా మేషరాశి వారు ఈ సమయంలో కోటీశ్వరులు అవ్వబోతున్నారు. ఇకపోతే మేషరాశి వారి జీవితంలో ఇంకా మరింత మరి ముందుకు సాగాలి అంటే ఇప్పుడు చెప్పబోయే జ్యోతిష పరిహారాలను పాటించండి. దుష్ప్రభావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామ సూత్రాలను తప్పకుండా పఠించండి. అలాగే మేషరాశి వారు వారి రాశిని అనుసరించి త్రిముఖ రుద్రాక్షను ధరించాలి. మేషరాశి వారు అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖ రుద్రాక్షను ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించిన వారు సన్ముఖ రుద్రాక్షను ధరించాలి. అలాగే కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. మేషరాశికి చెందిన వారిపై మంగళ గ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి మీకు మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. దీంతో పాటుగా గురువారం మరియు ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులే అయితే శుక్రవారం మాత్రం మీకు కలిసి రాదు అని గుర్తుంచుకోండి. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు 1 మరియు 9. అలాగే ప్రతి నెల కూడా సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ మీలో మంచి మార్పులు కలిగిస్తాయి. శ్రీరామ రక్ష స్తోత్రం పఠించండి. దీని వలన మేషరాశి వ్యక్తులకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. మరి చూశారు కదండి, మేషరాశి వారు కోటీశ్వరులుగా కాబోయే ముందు వచ్చే అటువంటి ఆ సమయం ఎలా ఉండబోతుంది, అలాగే మేషరాశి వారి తలరాత ఎలా మారబోతుంది అనే విషయాలను మీరు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. అలాగే మీకు వీలైనంత పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకి దాన ధర్మాలు చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాలను పొందుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. అప్పుడే మేము పెట్టే వీడియో అనేది నోటిఫికేషన్లో వస్తుంది. Please like, share, subscribe my channel.